ఇక్కడ నుంచి నన్నే నన్నే తీరా తీరా తీసాను ఇప్పుడు నేను బొమ్మూరు ఎంఆర్ ఆఫీస్ తాహిల్ దారి గారి ఆఫీస్లో ఉన్నాను ఎందుకు వచ్చానంటే పోలీసులు పోస్ట్ మార్టం సర్టిఫికేట్ కానించి ఎఫ్ఐఆర్ కానించి అన్నీ కూడా ఇంకా కోర్టుకి సబ్మిట్ చేయకూడదు ఇది పోలీసులు ప్రశ్నించినట్టు చాలా రోజులైంది నాలుగైదు రోజులు అయింది వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ రూల్ ప్రకారం ఎంఆర్ఓకి సబ్మిట్ చేయాలట మండల్ దానికి అయినా అంటే తహసీల్దార్కే సబ్మిట్ చేయాలి ఆ మండపం వాళ్ళు జరిగింది ఏదైనా సరే వీళ్ళు కోర్టుకు ఇప్పుడు ఇక్కడ సర్టిఫికెట్ ఆఫీస్ ఇట్స్ ఏ పబ్లిక్ డాక్యుమెంట్ ఆ పబ్లిక్ డాక్యుమెంట్ ఎవరు వచ్చి అడిగినా కోర్టులో అడిగినా కోర్టు లాయర్ని పెట్టుకుంటే ఇచ్చేస్తాను అలాగే తహసీల్దార్ గారు కూడా ఒక అప్లికేషన్ ఒక లాయర్ తీసుకొచ్చి లాయర్ తీసుకొచ్చాను నా పక్కన గారు ఉన్నారు ఆయన తీసుకొచ్చి అడుగుతా ఉన్నారు అడుగుతా ఉంటే బాబు గొడవలో ఉంది కదా కేసుకి నేను ఎలాగ ఇచ్చగలను అని అంటున్నారు నేను అందరం వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేశాను కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంటే ప్రొసీజర్ ఉంటుంది కదా నేను ప్రొసీజర్ ప్రకారం కనుక్కుని వచ్చాను మేడం మీరు నెంబర్ వేరే చెప్పండి ఆయన లేదంటే నేను ఇవ్వలేదు యూని డాక్యుమెంట్స్ ఇవ్వలేము అని చెప్పేసి నాకు ఒక లెటర్ ఇచ్చేయండి అని అడుగుతాను అంటే దీని విషయం ఏంటంటే మనం రిపోస్ట్ మార్టంకి అడిగాము ీపోస్ట్ మార్టం అన్నది లేట్ చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నిస్తూ ఉంది ఈ డిలేస్ ఇప్పుడు దాకా కారణం ఏంటంటే ఆ బాడీని విషార గిసార అన్ని పోయిన తర్వాత చెయ్యాలి ఎందుకంటే దొంగ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు ఫారెన్సిక్ సైన్స్ లాబొరేటరీ రిపోర్ట్ కూడా తప్పు అది కూడా మేనేజ్ సెంట్రల్ గవర్నమెంట్ మేనేజ్ చేస్తుంది ఇంత ఇక్కడ నేను హైదరాబాద్ లో డాక్టర్స్ తో ఇది చేయిస్తానని ఎప్పుడైతే పెట్టాను ఆ రోజు నుంచి పోస్ట్ మార్టం ప్రైమరీ రిపోర్ట్ ఇవ్వలేదు ప్రైమరీ రిపోర్ట్ కూడా వేళ దగ్గరే ఉంటుంటుంది మైండ్ రిపోర్ట్ ఇవ్వలేదు దీని అందరికీ కారణం ఏంటంటే రీపోస్ట్ పోస్ట్ నేను నేను చేస్తానన్నా ఉద్దేశం ఇప్పటికి కూడా ఇవ్వట్లేదంటే గవర్నమెంట్ ఎంత దారుణంగా కేసుని కేసును ట్రీట్ చేస్తుందో ఆలోచించారు తహసీల్దార్ లెవెల్లో కూడా ఆ రిపోర్ట్ ఇవ్వడానికి భయపడుతున్నారంటే ఒక యాక్సిడెంట్ అని చెప్తా ఉన్నాడు యాక్సిడెంట్ రిపోర్ట్ రిపోర్ట్ ఇవ్వడానికి బాధ ఏంటండి యాక్సిడెంట్ అని వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి కదా గవర్నమెంట్ పరిస్థితి ఎలా ఉంది ఆలోచించారు ఇది నేను ఎక్కడే కూర్చుంటాను రిపోర్ట్ ఇచ్చారు నేను ఆలోచించాను పరిస్థితి గవర్నమెంట్ ఈ విధంగా యాక్సిడెంట్ అని చెప్తున్న కేసు రిపోర్ట్ ఇవ్వడానికి ఏళ్ళు కలెక్టర్లు ఏళ్ళు ఎంత నాటకం మాడుతున్నారు గవర్నమెంట్ నుంచి ఈ కేసు మీద ఎంత జరుగుతుందని ఒకసారి మీరు ఆలోచిస్తారని మీకు చెప్తున్నారు